హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఒకటి, అల్లము ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అది తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ చికెను రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని ఉంచుకున్నాను అనమాట. అందులోకి కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసేసుకొని కలిపేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఈ చికెన్ కర్రీ ఎవరికి తెలిసి ఉండదు. నేను నేను ఈ విధంగా చేస్తాను. ఈ విధంగా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఇది నేను చాలా చికెన్ కర్రీస్ చూసా, కానీ ఇలా ఎవరు చేయటం నేను చూడలేదు. నేను చేసిన విధానం అయితే నే ఎక్కడ లేదు, ఎవరికి రాదు కూడా. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కలుపుకోవడమే. ఉప్పు ఒక మూ నాలుగు టేబుల్ స్పూను
స్వీకరించిన పేటిఎం పేమెంట్ నలభై రూపాయలు.
నాలుగు టేబుల్ స్పూన్లు కారము, ఒక స్పూను పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు అనమాట. సరిపోనంత వేసుకోవాలి. ఇది కేజీ చికెను. కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఆ చికెన్లో ఉన్న కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఆ నీరే సరిపోతుంది అనమాట ఉడకడానికి. అది మూత పెట్టేసుకుని ఉడికించుకోవడం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత మనం తయారు చేసిన మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవడమే. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే నేను ఎక్కడ చూడలేదు. నా ఇది నా వెరైటీ, నేను చేసేది ఈ కర్రీ అనమాట. నాకైతే మా అమ్మ నేర్పించింది ఇది. ఇట్లానే చేస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది, బాగుండిద్ది. వాటర్ వేసుకునే పని లేదు, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత అదిగో సగం ఉడికింది. ఇప్పుడైతే ఆ మసాలా పేస్ట్ వేసుకోవడమే. మసాలా పేస్ట్ వేసుకుని కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికితే నూనె పైలు తే తేలే వరకు ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట.
చికెన్ కర్రీ ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి. బాగోకపోతే అప్పుడు మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి, ఇదే అంత టేస్ట్ లేదని చెప్పి. చాలా బాగుండిద్దండి. చపాతీలోకైనా రైస్లోకైనా ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి. ఆ నీళ్ళన్నీ ఆ ఆవిరికే ఉడికిపోయిద్ది చికెన్ కూడా, నీళ్ళు వేయలేదు. ఇప్పుడైతే మసాలా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటాను నేను. చికెన్ కర్రీ ఈ విధంగానే చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకొని ఏంటో లూజ్ లూజ్ చేస్తారు కానీ అది బాగోదు. ఈ విధంగా గట్టిగా చేసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ వేసుకొని తినండి, అసలుకి అద్భుతంగా ఉండిద్ది అనమాట. ఏందో వాటర్ వాటర్గా చేసుకుంటూ ఉంటారు కానీ అవి ఏం నచ్చవు నాకు అసలు. ఇలానే చేస్తాను, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకుని ట్రై చేయండి. కారం సరిపోలేదు అనిపించింది, నేను ఇంకొంచెం స్పూన్ వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కారము ఉప్పు అన్నీ ఏం చూసుకునే పని లేదు. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకోలేదు కదా మనము. ఆ మసాలా మిక్సీ గిన్నెలో మాత్రం అదే కొంచెం తలుపు పోసుకున్నాను. సింపుల్గా అయిపోతుంది, టే స్టే టేస్టీగా ఉండిద్ది. ఓసారి ట్రై చేసి చూడండి. ఇంక అయిపోయిందండి. అదిగోండి కర్రీ నూనె పైకి తేలుతుంది, అయిపోవచ్చింది. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఎందుకంటే అది కారం సాంబార్ కారం కాబట్టి అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి కొట్టించింది కదా. గరం మసాలా ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్లు వేసుకొని లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఆ వేడికి మగ్గిపోతుంది, అయిపోయినట్టే. రెండు నిమిషాలు ఉంచుకుంటే ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. ఇది రేపటికైనా కానీ అంతే ఉంటుంది, ఏం పాడవదు. బయట పెట్టినా కూడా రెండు రోజులైనా తినొచ్చు ఈ కర్రీ. వాటర్ ఎక్కువ వేసుకోలేదు, అది కాక ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయే వరకు వండుకున్నాం కాబట్టి చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చినట్టయితే, బాగుందనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకొని ఒక నిమిషం ఉంచి ఆపేసేయటమే. ఆ వేడికి అది మగ్గిపోతుంది అనమాట.
అదిగోండి, చూపిస్తూ చూడండి ఎంత బాగా వచ్చింది కలర్ఫుల్గా చూడటానికి కానీ చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, ఎప్పుడెప్పుడు తినాలని. చికెన్ అంటే ప్రతి ఒక్కరూ వారానికి రెండు మూడు సార్లు కూడా తింటూ ఉంటారు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగా వచ్చింది. ఇవాళకి ఇంతే అండి. బాయ్ అండి, నమస్తే.